హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇదైతే చూడండి, నేనైతే కిచెన్ వేస్టేజ్ ఇట్లా కప్పేసి పైనుంచి ఇట్లా జస్ట్ ఒక లేయర్ మట్టి వేసి వదిలేస్తాను అనమాట. ఇది ఇంచుమించు 1 మంత్ అవుతుందో 20 డేస్ అవుతుందో నాకు గుర్తులేదు అసలు. రీసెంట్గా కూడా వేసిన దీంట్లో నేను. ఇది టెంకాయ. ఇవి పిల్లలకు చెప్పి వేసేసి రమ్మని చెప్తాం కదా, అన్నీ ఎట్లున్నాయి అట్లా పడేస్తారనమాట. ఇది రీసెంట్గా వేసింది. ఇది అక్కడ సైడ్ ఏమో ముందు ఉన్నట్టుంది, అందుకనే మనకు అక్కడ కొంచెం అయ్యింది, ఇక్కడ కాలేదు. చూడండి కవర్లు అన్నీ మా పిల్లలు ఓపిక తక్కువ ఉంటుంది కదా పిల్లలకి, తీసుకొచ్చి అట్లనే అట్లా వదిలేసి వచ్చిర్రనమాట. అందుకని చాలా సింపుల్ అండి. మట్టి ఎక్కడ కిచెన్ వేస్టేజీ ఉన్నా దాన్ని మట్టిలో వేసేసి పైన మట్టి వేస్తే సరిపోతుంది, ఆకులు ఉన్నా సరిపోతుంది. ఇది చూడండి అంత అదే ఉంది దీంట్లో అసలు. ఇంకో చాలా ఎంత మంచిదంటే మొక్కలకి అంత మంచిదండి ఇది. ఎందుకు చూపిస్తున్నా మీకంటే, ఇప్పుడు నేను దీంట్లో అది 1000 వరాల చెట్టు దీంట్లో పెడదామని ఆలోచిస్తున్నా. కాకపోతే ఇంట్లో ఎక్కువ ఇంకా కాలేదు, వన్ సైడ్ అయింది, వన్ సైడ్ అవ్వలేదు కాబట్టి దీంట్లో నుంచి వేరే దాంట్లో కొంచెం వేసుకుంటా అనమాట. ఓకేనా, ఇదైతే తీసుకున్నా. మీరు చూసిరో లేదా 1000 వరాల మొక్క అంటే ఇది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మా అక్క దగ్గర తెచ్చుకున్నా నేను దీన్ని. ఇప్పుడు నేను దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని చూస్తున్నా. ఓకేనా, ఇంకా కొంచెం పెద్దదైనా ఇది గడ్డల్లాగా వస్తుందంట అండి, గడ్డలు ఉడతాయంట దీంట్లో. వెడల్పు దాంట్లో పెట్టమని చెప్పింది అక్క. కాకపోతే నా దగ్గర ఉంది, కాకపోతే ఇది వస్తుందో రాదో చూడాలి. మట్టి ఇట్లా గట్టిగా అయిపోయింది, వాటర్ పోయలేను, తీసేద్దామని ఈ తోటకూర దానికి హార్వెస్ట్ చేసుకున్న చాలాసార్లు. మట్టి ఇట్లా అయిపోయింది చూడండి, చాలా గట్టిగా ఉంది ఇది. కోకోపీట్ కలపాలి దీంట్లో, అంటే ఇది ఇప్పుడు కాదు కాబట్టి ఇంకా దీంట్లోనే షిఫ్ట్ చేసుకోవాలి నేను ఖచ్చితంగా. ఓకే చేద్దాం. ఇంకా మట్టి అయితే కొంచెం వేస్తుంది దీంట్లో నుంచి అడుక్కో. కోకోపీట్ ఉంది ఇంట్లో, కాకపోతే బ్రిక్స్ ఉన్నాయన్నమాట. అవి ఇటుకల టైపు అట్లా తీసుకొచ్చిన, అది నేను మళ్ళీ ఇప్పుడు దాన్ని నానబెట్టి తీసుకురావాలి, టైం పడుతుంది. నాకు అస్సలు టైం ఉండట్లేదండి. అందుకనే ఇది ఈ మొక్కలు తీసుకొచ్చి ఇంచుమించు 15 డేస్ 20 డేస్ అవుతుంది. దాంట్లోనే కవర్లో పెట్టి అట్లనే వాటర్ ఇస్తున్నా, వదిలేసిన, అందుకని. ఓకే, హోల్ అవుతుంది బకెట్కి అడుగున చూడండి. టెంకాయ అయితే పెట్టేసుకుంటున్నా.
దీంట్లో నుంచి కొంచెం ఒక సైడ్ అయింది కదా, అది వేసేస్తాను నేను, మక్కిపోతుంది ఏం కాదు. నేను చాలాసార్లు పెట్టినానండి డైరెక్ట్ కూడా, బాగానే అయినాయి మొక్కలు అయితే. చూడండి, నేను అడుగు నుంచి తీసుకుంటున్నాను ఇది. ఏదో ఒక రకంగా అండి మనకు మొక్క పెట్టాలి ఇప్పుడు, అంతే. మొక్క పెట్టాలంటే మట్టి, కిచెన్ వేస్టేజ్ అంత ఉన్న ఎరువున్నది కావాలి కాబట్టి నేను ఎట్లనో ఒకట్ల, ఎందుకంటే చాలా రోజుల నుంచి ప్రజెంట్ నా దగ్గర సపరేట్ మట్టి ఏం లేదు, ఇదే వెయ్యాలి నేనంతా. ఆకులు ఇవి మొత్తం ఇట్లా అయిపోయినాయి, అసలు అంతా లైట్ వెయిటే ఉందండి ప్రజెంట్ అయితే నా టెర్రస్ పైన. ఎందుకంటే నేను ఎక్కువ కిచెన్ వేస్టేజ్ ఎక్కువ వేస్తున్నా, ఆకులు టెర్రస్ మీద ఊడ్చిందంతా ఇట్లా వేసేస్తున్నా కాబట్టి ఎక్కువ అయితే లైట్ వెయిటే ఉంది నా దగ్గర టెర్రస్ పైన. ఓకేనా, చూడండి ఇప్పుడు ఇక నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి ఇట్లా షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. ఇంతకు ముందు వీడియో కూడా అది షేక్ అయిందండి. నేను అంటే అది స్క్రీను కొంచెము తక్కువ వచ్చింది, నేను అది చూసుకోలేదన్నమాట. బుడిది గుమ్మడికాయ జ్యూస్ చేసినాం కదా, అది స్క్రీను చిన్న పెద్దగా వచ్చింది, నేను అడ్జస్ట్ చేయడం మర్చిపోయినా నా అట్లానే. ఓకే, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే ఓకే, చూసుకునే తీస్తున్నా, కాకపోతే కొంచెం షేక్ అవుతుంది నాకు తెలిసి. 1000 వరాల చెట్టు అంట ఇది. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నా, మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిదంట, పూజకు చాలా మంచి అంట ఈ పువ్వులు. ఫ్లవర్స్ ఎట్లయితుంది అనేది నాకైతే తెలియదు ఇంకా. ఓకేనా, మా అక్క ఇచ్చింది ఇది. ఇది చూడండి, ఇది గడ్డలు అవుతాయి అంటండి, గడ్డల్లాగా అవుతాయి అంట. మరి చూడాలి ఎట్లుంటుంది లోపట ఏందనేది. ఇది చూడండి, ఇది తీయాలంటే ఒక మనిషి కావాలి, కాకపోతే తీస్తానండి. నేను తీసిన తర్వాత మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఓకే, తీసిన కవర్లో నుంచి అయితే తీసిన నేను. ఇది మా అక్క అయితే గడ్డ ఇచ్చిందండి, అయితే కవర్లో పెట్టి చూడండి. ఓకే ఓకే చూస్తురా, ఇది గడ్డ నుంచి అస్సలు 3 మొక్కలు వచ్చినాయి. ఇవి ఎక్కువ వస్తాయంట, ఫ్లవర్స్ అయితే ఎక్సలెంట్ అవుతాయంట మా అక్క చెప్పింది. ఒకసారి చూడండి ఇది ఎట్లుంది అసలు దగ్గర నుంచి, అంటే మామూలుగా లిల్లీ గడ్డల టైప్ ఉందండి ఇది. ఓకే, ఇదైతే షిఫ్ట్ చేసేస్తున్నా నేను, ఎందుకంటే ఎక్కువ రోజులు కవర్లో పెడితే మళ్ళీ ఉంటుందో ఉండదో అని. శంకర్పల్లి నుంచి వచ్చింది ఈ మొక్క నా కోసము, దాన్ని కాపాడుకోవడం నా బాధ్యత కదా, అందుకని. ఓకే, వాటర్ ఇంకా తర్వాత ఇస్తాను నేను దీనికి. ప్రజెంట్ అయితే కొన్ని అయితే ఇచ్చిన, ఇంతే అండి. ఇది ఈ 1000 వరాల మొక్కకు పువ్వులు ఎట్లయితుంది అనేది నేను మీకు చూపిస్తాను, నేనైతే చూడలేదు ఇప్పటి వరకు. ఓకేనా, ఇది అనమాట. కిచెన్ వేస్టేజ్ చూసిర్రు కదా, కిచెన్ వేస్టేజ్ చేసిన నేను ఎక్కువ శాతం, ఇంకా వేరేది ఏం కలపలేదు. ఆల్రెడీ నా మట్టిలో కోకోపీట్ కానీ వేప పిండి, వేపాకు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి వేరే ఏం వేయలేదు. కిచెన్ వేస్టేజే వేసుకున్నా కాబట్టి హెల్తీగా పెరుగుతుంది మొక్క. మీరు కూడా 2 మొక్కలు నాటుకోండి, హెల్తీగా మొక్కలు పెరుగుతాయి. వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ హ్యాపీగా హార్వెస్ట్ చేసుకోండి, ఆనందించండి. Please subscribe my channel. Thank you for watching. ఏమన్నా ఇంకా నాకు సజెషన్ ఇచ్చేది ఉంటే ఇవ్వచ్చు, మీకు తెలియంది ఏమన్నా ఉంటే అడగొచ్చు, నాకు తెలిస్తే నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye. See you next video.